రాఘవన్ ఆ అమ్మాయి వెనక పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. ఓ అమ్మాయి ఆగు ఆగు అంటూ. పొద్దునే లేచేసరికి, హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం చెప్పుకోబోయే స్టోరీ హైదరాబాద్లోని కాచిగూడ స్టేషన్లో. ఇది ఒక యథార్థ సంఘటన. కాచిగూడ స్టేషన్ పంతొమ్మిది వందల యాభై. రాఘవన్ అనే రైల్వే స్టేషన్ మాస్టరు అక్కడే పనిచేశాడు. రాఘవన్ ఒక్కడే ఉండేవాడు. అంటే అతను ఏమీ పెళ్లి చేసుకోకుండా ఒంటరిగా జీవించేవాడు. అతను చాలా స్ట్రిక్ట్గా ఉండేవాడు. ఎప్పుడు స్టేషన్కి టైంకి వచ్చేవాడు, టైంకి వెళ్ళేవాడు. స్టేషన్ కూడా చాలా పరిశుభ్రంగా ఉంచేవాడు. ఒకరోజు రాఘవన్ డ్యూటీ నైట్ పడింది. యాక్చువల్లీ అతని డ్యూటీ మార్నింగ్ పడాలి. నైట్ పడడంతో, నైట్ అంటే morning nine to evening nine already duty చేశాడు. మళ్ళీ నైట్ కూడా డ్యూటీ చేయాల్సి వచ్చింది. అంటే మార్నింగ్ ఫైవ్కి తన డ్యూటీ అవుతుంది. అప్పటికే చాలా నిద్రమత్తులో ఉన్న రాఘవన్ చాలా చిరాగ్గా వెయిట్ చేస్తున్నాడు. అప్పటికే రా స్టేషన్కి రావాల్సిన ఒక రైలు లేటుగా వస్తున్న సమాచారం రాఘవన్కి అందింది. రాఘవన్ ఎవరైనా ప్రయాణికులు ఆ స్టేషన్లో ఆ రైలు కోసం వెయిట్ చేస్తుంటే వాళ్ళకి ఆ విషయం తెలియచేద్దామని చూస్తున్నాడు. ఇందులోకి ఒక ఒక అమ్మాయి ఆ స్టేషన్లో ప్లాట్ఫామ్ నెంబర్ మూడు దగ్గర వెయిట్ చేస్తూ నుంచుంది. రాఘవన్ ఆ అమ్మాయిని చూశాడు. ఆ అమ్మాయి వచ్చి అడుగుతుందేమో తనని సమాచారం ఇద్దామని రాఘవన్ చూస్తుండగా ఆ అమ్మాయి ఎప్పటికీ రాలేదు. సరే రాఘవనే వెళ్ళి సమాచారం ఇద్దామని ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి, ఏమ్మా ఎక్కడికి వెళ్ళాలి అని అడిగాడు. ఆ అమ్మాయి రాఘవన్కి ఆపోజిట్ సైడ్ తిరిగిపోతుంది. రాఘవన్ మళ్ళీ ఆ అమ్మాయి ఎదురుకు వెళ్ళి, ఏమ్మా నిన్నే అడుగుతుంది ఎక్కడికి వెళ్ళాలి అని. వెంటనే ఆ అమ్మాయి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి ఆల్రెడీ ఉన్న రైలుకి ఢీకొని చనిపోతుంది. ఇదంతా చూసిన రాఘవన్కి ఏమీ అర్థం కాదు. ఆల్రెడీ నిద్రమత్తులో ఉన్నాడు. ఇలాంటి సంఘటన జరగడం వల్ల కళ్ళు తిరిగి పడిపోతాడు. పొద్దునే తెల్లవారుజామున స్టేషన్ని క్లీన్ చేయడానికి వచ్చిన పని వాళ్ళు ఆ శవం దగ్గరికి వెళ్తారు. శవం దగ్గరికి వెళ్ళి గట్టిగా అరుస్తారు. ఈ లోపల పోలీసు వాళ్ళు వస్తారు. తీరా చూస్తే ఆ శవం ఎవరిదో కాదు, రాఘవన్ది. రాఘవన్ చనిపోయిన సంఘటన తర్వాత స్టేషన్లో ఎటువంటి సంఘటన జరగలేదు. దీంతో రాఘవన్ రాఘవన్ మరణాన్ని విచారించిన ఎస్ఐ ఆ స్టేషన్లో అంత వింతగా ఏమీ జరగకపోవడంతో రాఘవనే నిద్రమత్తులో పట్టాలపై పడిపోయాడేమో, అలాగే చనిపోయాడు అని అనుకుంటారు. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత, ఒక ఇరవై సంవత్సరాల తర్వాత ఒక లోకో పైలట్ పేరు దేవ. దేవ ఏం చేశాడంటే రోజుట్లాగే ఆ రోజు కూడా ట్రైన్ నడుపుతూ ఉన్నాడు. సడన్గా పట్టాలపైన ఒక ఆడ మనిషి కనపడింది. ఎమర్జెన్సీ బ్రేక్ వేశాడు. ట్రైన్ ఆగిపోయింది. దిగి లోకో పైలట్ దేవ ఎవరా అని చూస్తాడు. లోకో పైలట్ దేవ రైలు దిగి ఎవరా పట్టాల మీద నుంచున్నారని చూస్తారు. ఎవరూ ఉండరు. తర్వాత రోజు కూడా అలాగే జరుగుతుంది. ఇలా ఇదే విధంగా జరగడంతో లోకో పైలట్ దేవాకి అనుమానంగా అనిపిస్తుంది. స్టేషన్లో వెళ్ళి కంప్లైంట్ చేస్తాడు. ఇలా నేను ట్రైన్లో వెళ్తుండగా ఒక అమ్మాయి పట్టాల మీద నిలబడి నాకు కనపడుతుంది, నేను ఆపాను బండి, కానీ తీరా చూస్తే ఎవరూ లేదని. అప్పుడు పోలీస్ అయినా, వెళ్ళవయ్యా వెళ్ళు, నైట్ డ్యూటీ కదా, నీకు అలాగే అనిపిస్తుంది, ఇంకో ఇంకో నాలుగైదు సార్లు జరిగితే చెప్పు అంటాడు.
దేవ చాలాసేపు చెప్తాడు, నేను ఆల్రెడీ చాలాసార్లు చూశాను, కానీ ఇలాగే జరుగుతుంది, మీరు ఒక్కసారి రండి, నాకెందుకో భయంగా ఉందని చెప్తాడు. ఆ మాటలు పట్టించుకొని స్టేషన్ ఎస్ఐ అతన్ని పంపించేస్తాడు. దేవ భయం భయంగానే తర్వాత రోజు డ్యూటీకి వెళ్తాడు. కూడా యథావిధిగా స్టేషన్ రైల్వే స్టేషన్లో రైలుని తీసుకొని దేవ వెళ్ళిపోతూ ఉంటాడు. ఈసారి మళ్ళీ అమ్మాయి కనపడుతుంది, కానీ దేవ ఆపడు. స్టేషన్ అలాగే ట్రైన్ తీసుకొని ఆ అమ్మాయి మీదగా వెళ్ళిపోతాడు. తీరా చూస్తే పొద్దున శవం అదే పట్టాల మీద, కానీ అది అమ్మాయిది కాదు, దేవాది. దేవా చనిపోయిన విషయం ఎవరికైతే కంప్లైంట్ ఇస్తాడో ఆ ఎస్ఐకి తెలుస్తుంది. ఎస్ఐ మనసులో, అయ్యో దేవా నాకు ముందే చెప్పాడే, కానీ నేనే పట్టించుకోలేదు, ఒకసారి అసలు విచారిద్దాం ఏం జరిగిందా అని స్టేషన్కి వెళ్తాడు. స్టేషన్లో దేవా చనిపోయిన చోట రక్తం మరకలు తప్ప ఎటువంటి క్లూ ఉండదు. దీంతో ఆ స్టేషన్ ఎస్ఐ చాలా పడిపోతాడు. ఇదేంటి ఏమీ లేదు, ఈరోజు మనం వెయిట్ చేసి చూద్దాం, ఎవరైనా నైట్ మూడింటికి కనపడతారా అని స్టేషన్ ఎస్ఐ అక్కడే వెయిట్ చేస్తూ ఉంటాడు. మళ్ళీ యథావిధిగా ఫస్ట్లో రాఘవన్ కనబడినట్టు ఒక అమ్మాయి వెయిట్ చేస్తున్నట్టు కనబడుతుంది. రాయి దగ్గరికి వెళ్తాడు. ఆ అమ్మాయిని, ఏమ్మా ఏంటి ఇక్కడ నిలబడ్డావు, ట్రైన్ కోసమా అని అడుగుతాడు. ఆ అమ్మాయి ఏమీ మాట్లాడదు. మళ్ళీ ఆ ఎస్ఐ అంటాడు, ఏమ్మా నిన్నే ఏంటి ఇక్కడ నిలబడ్డావు అంటే ఆ అమ్మాయి, నేను నా ఫ్రెండ్ కోసం వెయిట్ చేస్తున్నాను. నీ ఫ్రెండ్ పేరేంటి అంటే సురేష్ అంటుంది. ఎస్ఐ చాలా ఆశ్చర్యంగా, నా పేరు సురేష్ అని అమ్మ, ఇది అతని ఫోటో చూపించమంటే ఆ అమ్మాయి ఎస్ఐ ఫోటోనే ఎస్ఐకి చూపిస్తుంది. ఎస్ఐ ఆశ్చర్యంగా, ఇదేంటి నా ఫోటోనే నాకు చూపిస్తున్నావు అంటే నాకు కావాల్సింది నువ్వే అని ఆ అమ్మాయి సడన్గా ఎస్ఐ చొక్కాను పట్టుకొని వస్తున్న రైలు మీదకు తోసేస్తుంది. ఎస్ఐ కూడా చనిపోతాడు. అప్పటి నుండి ఆ స్టేషన్లో నైట్ రెండు మూడింటి దాకా ఏ అమ్మాయి కనిపించినా సరే జనం భయం దగ్గరికి వెళ్ళడం మానేశారు. స్టోరీస్ మీకు ఇంకా కావాలంటే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.